తెలుగుదేశాన్ని బీజేపీ బ్లాక్మెయిల్ చేస్తుందని సిపిఐ నాయకుడు నారాయణ చేసిన వ్యాఖ్య ఆసక్తికరమైనదే కాదు, కొంచెం తీవ్రమైంది కూడా. ఒకటి జాతీయ పార్టీ, కేంద్రంలో పాలక పార్టీ, రెండోది గతంలో వాళ్ళతో ఉండి బయటకు వచ్చిన పార్టీ, ఏపీని పాలించిన పార్టీ, పాలించాలనుకుంటున్న పార్టీ. అటువంటి పార్టీని జాతీయ పార్టీగా ఉన్న బీజేపీ బ్లాక్మెయిల్ చేస్తుంది. ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తుంది? సిపిఐతో పొత్తు పెట్టుకోవద్దు అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుంది అని. ఇది నిజంగా ఆసక్తికరం. ఎందుకంటే వామపక్షాలుగా సిపిఎం కంటే సిపిఐ కొంత తన వైఖరితో తాను ఉన్నప్పటికీ కూడా బీజేపీతో కలిసిన కాంబినేషన్ను వాళ్ళు కలుపుకునే అవకాశం ఎప్పుడూ ఉండదు. అయితే ఏపీలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో బీజేపీతో జనసేన ఉన్నప్పటికీ, తెలుగుదేశం కూడా ఉన్నప్పటికీ మనం విడిగా పొత్తు పెట్టుకుంటాం కదా, మనకేంటి అభ్యంతరం అనే ఒక వాదనను కొందరు వామపక్ష నాయకులు ముందుకు తెచ్చినట్టు కనిపిస్తుంది. ఈ వాదన వాళ్ళు తెచ్చినప్పటికీ తెలుగుదేశం చూపంతా బీజేపీ మీదే ఉంది కాబట్టి వాళ్ళు దాని మీద ఏం స్పందించలేదు. కాకపోతే ఎమ్మెల్సీ స్థానాల్లో ఏవో ఇచ్చి సరిపెట్టేద్దాం అనే ఒక భావన మటుకు చంద్రబాబు నాయుడు వ్యక్తం చేసినట్టు రాజకీయ వర్గాలకు తెలుసు. అసలు ఎమ్మెల్సీ తీసుకోవడం చాలా శ్రేయస్కరం, మళ్ళీ ఎన్నికలు ఓడిపోవడాలు గొడవ లేకుండా అని ఒక అభిప్రాయం సిపిఐలో కొందరికి ఉందని కూడా చెప్తారు. అందుకే తెలంగాణలో కూడా ఎమ్మెల్సీ స్థానం కోసం ఒక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గెలిచాక ఎమ్మెల్సీ స్థానం మీద వాళ్ళు ఇప్పుడు ఎక్కువగా దృష్టి పెడుతున్నారు. దానికి ఎవరు అన్నదాని మీద కూడా చాలా తర్జన భర్జనలు, చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఏపీలో ఇదే ఫార్ములా, వాళ్ళ మధ్యలో మనం ఎలాగో తట్టుకోలేం కాబట్టి ఎమ్మెల్సీలు తీసుకుంటే సరిపోతుంది. అయితే బీజేపీతో పొత్తు పెట్టుకొని సిపిఐకి ఎమ్మెల్సీలు ఇవ్వడం ఎలా సాధ్యమవుతుంది? ఇదో పెద్ద ప్రశ్న. నారాయణ చాలాసార్లు చెప్పారు, బీజేపీతో కనుక తెలుగుదేశం పొత్తు పెట్టుకుంటే జగన్ నెత్తిన పాలు పోసినట్టే, మైనార్టీలు రాష్ట్ర ప్రజలు కూడా అటు మారుతారు, బీజేపీ పట్ల వాళ్ళలో వ్యతిరేకత ఉందని ఆయన బలగుద్ది మరీ చెప్తున్నారు. కానీ తెలుగుదేశంలో మార్పు రావట్లేదు, వాళ్ళు అటే చూస్తున్నారు. నిన్న సుజనా చౌదరి చెప్పింది కూడా చెప్పాను, ఆయన కూడా ఇంకా బ్యాలెన్సింగ్ యాక్ట్లో ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో బీజేపీ 17 17 నేను ఒక చక్రంగా వేసి చంద్రబాబును బ్లాక్మెయిల్ చేస్తుంది అని నారాయణ చేసిన వ్యాఖ్యను రేపు ఆయన ఏమైనా వివరిస్తారేమో నాకు తెలియదు. కానీ 17A అనేది సుప్రీంకోర్టులో ఉంది. తాజాగా వస్తున్న సమాచారం ప్రకారం 16వ తేదీకు దాని మీద తీర్పు చెప్తారంటే సంక్రాంతి అయిన మరుసటి రోజు అని అంటున్నారు. ఇదివరకు ఇచ్చిన తేదీనే అది. అయితే నిన్న 3 కేసుల్లో ముందస్తు బెయిల్ వచ్చాక 17A ప్రభావం చాలా తగ్గిందని నేను మీకు చెప్పాను. ఎందుకంటే 17A వర్తిస్తుంది అనే క్వాష్ను కనుక ఆమోదించితే, అంటే క్వాష్ చేసేస్తే అప్పుడు ఏం సమస్య ఉండదు. ఒకవేళ 17A వర్తించదు, అరెస్టు చెల్లుతుంది అని చెప్పినా బెయిల్ మీద ఎలాగో బయట ఉన్నారు కాబట్టి ఎన్నికల్లో పదేదో మళ్ళీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి 17Aతో చంద్రబాబు భయపడే పరిస్థితి ఏమి ఉండదు. కానీ అది చెల్లదు అని తీర్పిస్తే మటుకు ఇక్కడ ఈ కేసులో అప్పుడు భవిష్యత్తులో మళ్ళీ చంద్రబాబు మీద కేసులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇది ఒక్కటే అని మనం చెప్పలేము. చంద్రబాబు చాలా స్పష్టంగా బీజేపీతో ఉంటేనే మనకు శ్రేయస్కరం, ఎన్నికలు స్వేచ్ఛగా జరుగుతాయి, అక్రమాలను కూడా అరికట్టగలమని ఇలాంటి నమ్మకాల్లో ఉన్నారు ఆయన. ఈ రోజు వరకు కూడా 2019 ఫలితాలు వచ్చాయి, ఈ రోజు వరకు కూడా ఆయన బీజేపీ పట్ల సాఫ్ట్, నేను ఎప్పుడు మోదీకి వ్యతిరేకం కాదు అని కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. కాబట్టి నారాయణ అంటున్నట్టుగా దాన్ని బ్లాక్మెయిల్ అనండి, ఇంకొకటేనండి, బీజేపీ ప్రెషర్ అనేది దాంట్లోనే చంద్రబాబు ఉన్నారు అనేది చాలా స్పష్టం. బీజేపీతో ఉన్న తర్వాత వామపక్షాలతో బహిరంగంగా ఉంటాం, సిపిఐతో ముఖ్యంగా, ఎందుకంటే వాళ్ళతో చాలా వాటిలో సెయిల్ చేసింది కాబట్టి అది సాధ్యం కాదని చెప్పొచ్చు. ఇకపోతే కాంగ్రెస్లో చేరిన వైఎస్ షర్మిల కూడా ఈరోజు చంద్రబాబు నాయుడుకు పెళ్లి కార్డు ఇచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ మా మధ్య రాజకీయంగా ఏమీ జరగలేదు, జరగదు, జరగకూడదు అన్నారు. చాలా తీవ్రమైన వ్యాఖ్య. అంటే చంద్రబాబుతో కలిసి ఇప్పుడు లోకేష్ కేక్ పంపింది కాబట్టి వీళ్ళు ఏదో చేస్తారని వచ్చిన కథనాలు అంతగా నిజం కాదు అని ఆమె చెప్పిన దాంతో స్పష్టమైపోతుంది. మత రాజకీయాలకు వ్యతిరేకంగా అతిపెద్ద లౌకిక పార్టీగా కాంగ్రెస్ పోరాడాలి అని కూడా షర్మిల స్పష్టంగా చెప్పారు. అంటే ఆ విధంగా చూస్తే జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలాగా రాష్ట్రంలో కూడా కాంగ్రెస్, వామపక్షాలు, ఆప్ లాంటివి కలిసి వెళ్ళే ఒక అవకాశం ఉండొచ్చు. దాని బలం ఎంత, సర్దుబాట్లు ఎలా ఉంటాయి, ఎక్కడెక్కడ గట్టి పోటీ ఇస్తారో అదొక మాట. కానీ షర్మిల ఏదో జగన్ను వ్యతిరేకించడం నిజమైనప్పటికీ చంద్రబాబుతో చేరి రాజకీయం చేయలేదని, అలాంటిది లేదు, ఉండదు, ఉండకూడదు అని చెప్పేశారు. సో బ్రాడ్గా ఏపీ పాలిటిక్స్లో పొత్తులు, పార్టీల కలయికలకు సంబంధించి వస్తున్న ముఖ్యమైన సంకేతాలు ఇవి.